Hi everyone, ప్రస్తుతం రైల్వే Group-D పరీక్షలు జరుగుతున్నాయి. మన యాప్లో ఉన్నటువంటి కంటెంట్ చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పి ఎగ్జామ్ రాసినటువంటి అనేక మంది అభిప్రాయపడుతున్నారు, నాకు పర్సనల్గా మెసేజ్లు చేస్తున్నారు. అయితే రైల్వే పరీక్షలతో పాటుగా ఎస్ఐ కానిస్టేబుల్ పరీక్షలు కూడా ఉపయోగపడే విధంగా ఒక నూట డెబ్బై ఐదు క్వశ్చన్స్ని PHYSICS CHEMISTRYకి సంబంధించి బైలింగ్వెల్లో మనం క్వశ్చన్స్ తయారు చేయడం జరిగింది. ఎంసీక్యూ అది యాభై రూపాయలు పెట్టాం. ప్రింట్అవుట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ వన్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ సంబంధించి EXPLANATION ఈ పీడిఎఫ్ అనేటువంటి త్వరలో పెడతానని మీకు చెప్పాను. ఈరోజు ఇప్పుడు నేను ఆ వన్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ సంబంధించినటువంటి రిటర్న్ EXPLANATION, ఓకేనా, నేనే స్వయంగా రాశాను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో. రిటర్న్ EXPLANATION పీడిఎఫ్ అనేటువంటిది పొందుపరచడం జరుగుతుంది యాప్లో. ఇది ఈ పీడిఎఫ్ అండి, ప్రింట్ రాదు. ఇది కూడా కాస్ట్ అరవై రూపాయలు పెట్టడం జరుగుతుంది. ఓకే, కావాల్సిన వారు వెంటనే తీసుకోండి. అయితే అయితే ఒక ముఖ్య విషయం, CHEMISTRYకి సంబంధించి ప్రజెంట్ అందుబాటులో ఉంది. నేను రాయాలి కాబట్టి PHYSICSకి కొంచెం టైం పడుతుంది, ఇంకో రెండు రోజులు. ఓవరాల్గా డిసెంబర్ ఐదు అయ్యేటప్పటికి PHYSICS CHEMISTRYకి సంబంధించి ఆ నూట డెబ్బై ఐదు క్వశ్చన్కి సంబంధించినటువంటి రిటర్న్ EXPLANATION యాప్లో అందుబాటులో ఉంటుంది. అప్పటి వరకు వెయిట్ చేయకుండా ఇప్పుడే తీసుకోవడం మంచిది. ఎందుకంటే నేను రాసినటువంటి పది క్వశ్చన్లు అయినా సరే ఆ పది క్వశ్చన్లు వెంటనే స్కాన్ చేసి యాప్లో ఆ కోర్సులో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు సమయం లేదు కాబట్టి. ఓకేనా, నేను ముందే ఈ నిర్ణయం తీసుకుని ఉంటే ఎప్పుడో రాసేవాడిని, కానీ ఈ మధ్యన నిర్ణయం తీసుకోవడం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. రాయాలని నిర్ణయం అనేటువంటిది ఆలస్యంగా తీసుకున్నాను. ఓకే, ఎనీహౌ మనకి యాప్కి సంబంధించినటువంటి ఈ వన్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఎంసీక్యూకి సంబంధించి రిటర్న్ EXPLANATION course అనేటువంటిది అరవై రూపాయలు ఉంటుంది. రెండు నెలల వ్యాలిడిటీ. ఈ పీడిఎఫ్ అది ప్రింట్ రాదు. ఓకే, క్వశ్చన్ పేపర్ అయితే మాత్రం ప్రింట్ వచ్చేస్తుంది. ఆ కోర్స్ అలాగే ఉంటుంది, ఇది వేరే కోర్స్ అనమాట. కావాల్సిన వారు వెంటనే తీసుకోండి, ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఓవరాల్ సిలబస్ అనేటువంటిది కవర్ చేస్తూ క్వశ్చన్స్ రాయడం జరిగిందనమాట. చాలా వరకు కూడా ఇవి మీకు యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. కొనండి, చూడండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా PHYSICS problems ఈ పీడిఎఫ్ తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అవి కూడా చాలా వరకు యూజ్ అవుతున్నాయి అంటున్నారు. మీరు ఇప్పటి వరకు కూడా ప్రాబ్లమ్స్ పీడిఎఫ్ తీసుకోకపోతే తీసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా మన యాప్ని షేర్ చేయండి. Thank you for watching this video. Your Venkatesh sir.